సూపర్వైజర్స్ అండ్ అంగన్వాడీ టీచర్లు, ప్రత్యేకించి స్పోర్ట్స్ తరఫున స్పోర్ట్స్ టీచర్స్, పీటీ టీచర్స్ వచ్చారు. రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి పిల్లలు వచ్చారు. వారు నిజంగా 8 o'clock వచ్చి కూర్చోన్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాము. Drugs abuses and against illicit trafficking. Drugs abuse వల్లనే ట్రాఫికింగ్ లో పడిపోతుంటారు చాలా మంది. ఈ రెండింటిని రూపుమాపడానికి కోసం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మనము జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముందుగా మేడం గారు, మన డిస్ట్రిక్ట్ జడ్జి గారు, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మళ్ళీ 10 గంటలకల్లా వారికి సెషన్స్ కోర్టు స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రత్యేకించి మన కోసం వచ్చినందుకు మరోమారి మేడం గారికి పెద్దగా కరతాళధ్వనాలతో వినిపించాలి గ్రౌండ్ అంతా. ముందుగా నేను మేడం గారికి మైక్ అందిస్తాను. వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. Good morning students. ఈరోజు మనం International Day Against Drug Abuse అనే ఒక ఈరోజు చేసుకుంటున్నాం. కానీ ఏదైనా సరే ఒకటి మనకి చాలా సెలబ్రేషన్స్ డేస్ వస్తున్నాయి. మదర్స్ డే, ఉమెన్స్ డే, లేకపోతే ఇంటర్నేషనల్ డ్రగ్ అబ్యూస్ డే అనే అగేన్స్ట్ అని ఇట్లా వస్తున్నాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే, మనం ఏదైనా సరే అది మన నిత్య జీవితంలో ఒక భాగం కావాలి. దేన్నైనా మనం పోరాడాలి అని అంటే అది ఒక్కరోజు మనం ఏదో ఒక్కరోజు దాని గురించి మాట్లాడుకొని ఈ ఒక్కరోజు ఏదో ఒక ర్యాలీ చేసేసి లేదా ఒక ప్రోగ్రామ్ చేసేసి అయిపోతే అందరికీ చెప్పేస్తాం అయిపోతుంది అనేది కాదు. ప్రతిదీ కూడా మనం గ్రౌండ్ లెవెల్ నుంచి అందరం వర్కౌట్ చేస్తేనే ఏ పనైనా కానీ సక్సెస్ అవుతుంది. ఎస్పెషల్లీ ఈ డ్రగ్ అబ్యూజ్ అన్నది, డ్రగ్స్ అయితే అసలు ఇప్పుడు చాలా ఎంత అంటే చాప కింద నీరులాగా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే స్కూల్ పిల్లలు కూడా డ్రగ్ అడిక్ట్స్ ఉన్నారంటే చూడండి మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో, రేపు ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి, అంటే డ్రగ్స్ ఎట్లా వస్తున్నాయి, ఎలా స్ప్రెడ్ అవుతున్నాయి అనేది మనం అది కంట్రోల్ చేసే పరిస్థితుల్లో లేము. కానీ మన పిల్లల్ని, స్కూల్ పిల్లలు కావచ్చు, స్కూల్ టీచర్స్ అయితే స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ని, పేరెంట్స్ అయితే ఇంట్లో పిల్లల్ని అందరినీ గమనించుకోవాల్సిన పరిస్థితి ఉంది. డ్రగ్ అబ్యూజ్ అయ్యి లేకపోతే డ్రగ్ అడిక్ట్స్ అయిన వాళ్ళ బిహేవియర్ కూడా వేరేగా ఉంటుంది. మనం అందరం కూడా మన స్కూల్లో పిల్లలు ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, పిల్లల మానసిక పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేది కూడా అందరం ఆలోచించి ఆ విధంగా కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. పిల్లలైతే చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ ఇంకా వస్తూ ఉన్నారు. అందరికీ కూడా ఎట్లా ఉంటుందంటే, ఎవరైనా ఒకడొచ్చి ఇది బాగుంటుంది, ఈ డ్రగ్ తీసుకుంటే చాలా అంటే వేరే లోకంలో తేలిపోయినట్టు ఉంటుంది, ఇట్లాంటివి చెప్తారు. కానీ పిల్లలు, స్టూడెంట్స్, నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఒక్కసారి కనుక మీరు డ్రగ్ అడిక్ట్ అయ్యారంటే అంతే, మీ లైఫ్ అక్కడికి క్లోజ్, అంతే. మీరు అందులోంచి బయటికి రావాలనుకున్నా రాలేరు. మీరు ఒకటే ఆలోచించండి, మీకు అందరికీ చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. మీ పేరెంట్స్ అందరూ చాలా కష్టపడి వాళ్ళు ఉద్యోగాలు చేసి రాత్రి పగలు కష్టపడి మిమ్మల్ని మంచి మంచి స్కూల్స్లో జాయిన్ చేసి చదివిస్తున్నారు అని అంటే దాని ఉద్దేశం ఏంటి? మీ లైఫ్ చాలా బాగుండాలి, మీరు ఒక మంచి లైఫ్లో సెటిల్ అవ్వాలి, బాగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలని. కానీ మీరు తెలుసో తెలియకో వేరే వాళ్ళు ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది ఒకసారి డ్రగ్ అనే కాదు, ఈవెన్ సిగరెట్, మందు, ఇట్లాంటి ఆల్కహాల్, ఇట్లాంటివన్నీ కూడా మీ లైఫ్ని నాశనం చేసేస్తాయి. సో ఎవరు కూడా అట్లాంటి ఇన్ఫ్లుయెన్సెస్కి లోన్ కావద్దు. ఎవరు ఏం చెప్పినా సరే నో చెప్పండి. ఈరోజు మన క్యాప్షన్ కూడా అదే. ఏంటది మన క్యాప్షన్? నో టు చెప్పండి,
Say no to, say no to, say yes to life.
say no to drugs.
Say yes to.
So అది మీరు ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒక్కరోజు ర్యాలీ చేసేసి ఈరోజు అయిపోయింది అనుకోవద్దు. మీరు మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజెప్పాలి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొంచెం డల్గా ఉన్నా లేకపోతే మెంటల్గా డిస్టర్బ్డ్గా ఉన్నా వాళ్ళు ఎందుకు అలా ఉన్నారో కనుక్కొని కౌన్సిలింగ్ చేస్తే ఖచ్చితంగా ఇట్లాంటి వాటిల్లోంచి బయటికి రావడం జరుగుతుంది. మనందరం కూడా కలిసికట్టుగా చేయాలి. ఇది ఒక్కళ్ళు అంటే పోలీస్ ఒక్కళ్ళే చేస్తే అవుతుంది, లేకపోతే స్కూల్స్లో చెప్తే అవుతుంది అని కాదు. ఇది మనందరి బాధ్యత కూడా. డ్రగ్స్ అనేది స్ప్రెడ్ కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి అందరూ కూడా డ్రగ్స్కి నో చెప్తూ మీ లైఫ్ని మంచి దిశగా మార్చుకోవాలని. అట్లాగే టీచర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ డ్రగ్ అబ్యూస్ గురించి ప్రతిరోజు మనం అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. మన చుట్టూ ఉన్న పిల్లల్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులకి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాల్సి ఉంటుంది. అంటే మనకి ఎక్కడైనా డ్రగ్స్ గురించో లేకపోతే డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ గురించో ఏమన్నా తెలిస్తే అట్లాంటి విషయాలన్నీ కూడా పోలీసులకి చెప్తే కొంచెం ఈ డ్రగ్ ట్రాన్స్పోర్ట్ మీద కొద్దిగా కంట్రోల్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాగే డ్రగ్స్ కేసుల్లో దొరికితే కూడా శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. కనీసం మినిమం తక్కువలో తక్కువ 1,00,000 రూపాయలు ఫైన్, 10 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. మీ దగ్గర చిన్న ఒక్క గ్రామ్ డ్రగ్ దొరికినా సరే మీరు జైల్లోకి వెళ్ళిపోతారు. మిగతా కేసుల్లో లాగా అంత తొందరగా బెయిల్స్ కూడా రావు.
అంటే మీరు కేసు మీరు ఎంత మీ దగ్గర ఎంత క్వాంటిటీ డ్రగ్ దొరికిందో దానికి తగ్గట్టుగా అన్ని రోజులు, అంటే దాదాపు సంవత్సరం వరకు బెయిల్ లేకుండా జైల్లో ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ దగ్గర అంటే ఎవరన్నా మీకు ఇచ్చినా కూడా మీరు తీసుకోకండి. ఏదన్నా ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, బాబు ఈ ప్యాకెట్ తీసుకెళ్ళి ఆయనకి ఇవ్వంటారు. అంటే మీరు పిల్లలు స్టూడెంట్స్ కాబట్టి మీకు తెలియదు. జనరల్గా మనం హెల్పింగ్ నేచర్తోనే కదా ఉంటాం. మనకి ఇంట్లో అందరూ అదే చెప్తారు, ఎవరైనా ఏదన్నా హెల్ప్ అడిగితే చెయ్యండి అని చెప్పారు. ఈ డ్రగ్ ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుందంటే ఆడవాళ్ళని ఉపయోగించుకుంటారు, లేకపోతే ఓల్డ్ ఏజ్ వాళ్ళని ఉపయోగించుకుంటారు, లేదంటే మీ స్టూడెంట్స్ని ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు ఏదన్నా చిన్న ప్యాకెట్స్ లాంటివి ఇస్తారు, అది తీసుకొని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు, బాబు అది అక్కడ ఉన్నాడు, నేను అంత దూరం వెళ్ళలేకపోతున్నాను, నువ్వు అటు వెళ్తున్నావు కదా ఆయనకి ఇచ్చేయమంటారు. కానీ ఇచ్చేలోపే మిమ్మల్ని పోలీసులు పట్టుకున్నారనుకోండి, ఏమవుతుంది, ఆ డ్రగ్ అనేది మీ దగ్గరే దొరుకుతుంది. సో మీరు అది ఎవరో ఇచ్చారు, మీరు ఇంకెవరికో ఇస్తున్నారని సాక్ష్యం రుజువు చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తారు. సో పిల్లలు ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఏదైనా అట్లాంటి ప్యాకెట్స్ లాంటివి ఇచ్చి ఎవరికన్నా అందించండి అంటే సే నో, గట్టిగా నో చెప్పండి, మేము ఇవ్వము, మీరే ఇచ్చుకోండి అని చెప్పండి. అట్లాంటివి ఏమన్నా చేసి మీ జీవితాన్ని మీరే కష్టాల పాలు చేసుకోవద్దు. చెప్తున్నాను కదా, శిక్షలు అయితే చాలా కఠినంగా ఉంటాయి. మీ దగ్గర ఇంత డ్రగ్ దొరికినా కానీ ఇమీడియట్గా ముందు జైల్లో పెట్టేస్తారు. ఆ తర్వాతే అది మీదా కాదా, ఎవరన్నా ఇచ్చారా, ఇదంతా తేలిన తర్వాతే మీరు బయటకు వస్తారు. కాబట్టి ఇది చాలా సీరియస్ అఫెన్స్, దీనిలో శిక్షలు అట్లాగే ఉంటాయి. కాబట్టి ఇవంతా మీరు నోటీస్లో పెట్టుకొని ఎట్లాంటి ఇబ్బందులు పడద్దు, మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. అందరూ కూడా మంచిగా చదువుకొని మీ మంచి భవిష్యత్తుని నిర్మించుకోండి. సో ఈరోజు ఈ international day against drug అబ్యూస్కి ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన వాళ్ళందరికీ, అట్లాగే ఈ డయాస్ మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకొని ఈ రోజు నుంచి మళ్ళీ అందరం కూడా ఈ డ్రగ్స్కి అగెనిస్ట్గా పోరాడతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు మేడం. ఎన్ని పనులున్నప్పటికీ మన ఈ యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వడానికి మాకు ఇచ్చేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక్కసారిగా ర్యాలీలో మూడే మూడు, డ్రగ్ ఒక ముప్పు, చెయ్యొద్దు నువ్వు తప్పు, ఒక 400 మందికి వెళ్ళిపోతారు. సో తప్పనిసరిగా ఈ ర్యాలీలో పాల్గొనడమే కాకుండా మేడం గారి ఇచ్చిన సందేశం ప్రకారము మన దైనందిన జీవితంలో ఎక్కడ అవసరం ఉన్నా అక్కడ ఈ సందేశం వాళ్ళకి పాస్ చేయాలని కోరుకుంటున్నాను. మనం ర్యాలీ స్టార్ట్ చేద్దాం. ముందు మీరు అటు సైడ్ వెళ్ళడానికి తయారుగా వచ్చిన సైకియాట్రిక్ ఆఫీసర్స్ వచ్చారు, వారికి ప్రతి ఒక్కరికి నేను ఒకవేళ ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. Please continue the rally sir.